Vijayasai Reddy. పచ్చిగా చెప్పాలంటే తను ఒక పవర్ బ్రోకర్. ఇండియా మొత్తంలోని ఏ డీల్స్ అయినా కూడా క్షణాల్లో కూర్చొని పవర్ బ్రోకరిజం చేసి ఆ బ్రోకర్ ఫీజు కింద తీసుకునే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా తిను అందరికీ తెలుసు. తిను ఉత్తరాంధ్రాని ఏ విధంగా నాశనం చేశాడో కథ చెప్పాలి మీకు. uttarandhra అనేది ప్రశాంతమైన రీజియన్. ఇది అందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వ్యవసాయం మీద బతుకుతూ ఎంతో మంది ఇండస్ట్రియలిస్టులు కూడా ఎదిగి విశాఖపట్నంలో కానీ విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కూడా ఎక్కడ ఫ్యాక్షనిజం అనేది ఏమాత్రం తెలియకుండా ప్రేమతో, బంధుత్వంతో, ప్రేమను పంచుకుంటూ ఫ్రెండ్షిప్ తో ముందుకెళ్లే ప్రాంతం ఇది. అలాంటి ప్రాంతానికి ఒక టైంలోని ఈ పవర్ బ్రోకర్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ కింద పెట్టాడు. పెట్టిన పెట్టిన వెంటనే డీల్స్ ఎలా చేయాలి, దొంగతనాలు ఎలా చేయాలి, ఒక ట్రస్ట్ పెట్టి ప్రగతి భారతి అని ట్రస్ట్ పెట్టి డొనేషన్లు ఎలా కలెక్ట్ చేయాలి, ఇండస్ట్రియలిస్టులందరినీ ఎలా బెదిరించాలి, భూ కబ్జాలు ఎలా చేయాలి, భూముల మీద ఎవరన్నా ఉంటే దాన్ని 22Aలో పెట్టి లిటికెంట్ కింద తయారయ్యి ఆ భూముల్ని ఎలా దోచుకోవాలి, హోటల్స్ ఎవరికన్నా ఉంటే ఎవరికన్నా కానీ పెద్ద హోటల్స్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజ్లు ఎలా లాక్కోవాలి, పైన స్వామి భక్తి చూపెట్టడానికి, బ్రోకరిజం టాలెంట్ చూపెట్టడానికి, ఇండియా మొత్తం పవర్ బ్రోకర్ కాబట్టి ఇక్కడ భయభ్రాంతుల కింద సృష్టించడానికి అని చెప్పి ఈ వ్యక్తిని ఇన్ఛార్జ్ కింద పెడితే ఆ విజయసాయి రెడ్డి మొట్టమొదట ఒక మాస్క్ వేసుకుని వచ్చి ఇక్కడికి ఏదో పాదయాత్ర చేస్తున్నట్టు చేసి గెలిచిన వెంటనే వైఎస్ఆర్సీపీ 2019లో ఇక్కడ మొత్తం కబ్జా కోరికను తయారయ్యాడు. కబ్జాలు చేయించడం, మొట్టమొదటిసారి ప్రెస్ మీట్లలో బూతులు వాడండి అని చెప్పి uttarandhra నాయకులకి చెప్పించిందే తిను, స్క్రిప్ట్లు పంపించడం, వాళ్ళ చేత బూతులతో తిట్టించడం. ఈ రోజు ఏంటంటే అందరి లైఫ్ల్ని ముంచి, అందరి నాయకుల లైఫ్ని ముంచి, అందరి ఇండస్ట్రియలిస్టులను కూడా కొంతమందిని బెదిరించి, కొంతమందిని ఆ ట్రస్ట్ లో కూడా చేర్చుకొని వాళ్ళ చేత డొనేషన్లు ఇప్పించి, అలాగే ఈ రోజు నిజం బయటకు వచ్చింది. ఎందుకంటే ధర్మంతో నడిచే ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ధర్మాన్ని కాపాడే నాయకులు వచ్చారు కాబట్టి, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకు మంచి చేయాలని ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన నాయకులు ఉన్నారు కాబట్టి ఈ రోజు Kakinada Port ఏ విధంగా kv rao గారి దగ్గర కత్తి పెట్టి బెదిరించి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి లాక్కున్న సందర్భం ఇప్పుడు బయటపడింది. అదొకటే కాదు, కాకినాడ దగ్గరలో ఉన్న ఎస్సీజెడ్ని తీసుకున్నారు. ఇప్పుడు కాకినాడ పోర్ట్లో వాళ్ళ వియంకులు ఎవరైతే aurobindo ఉన్నారో వాళ్ళని దూర్చి వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసి, వీటితో రిలేషన్ అవ్వక ముందు వాళ్ళు నాకు తెలిసి పెద్ద కంపెనీ, మంచి పేరున్న కంపెనీ, వీళ్ళతో ఎప్పుడైతే రిలేషన్ వచ్చిందో వీడి క్రిమినల్ బుర్రను ఉపయోగించి వాళ్ళని కూడా ఈ ఉచ్చులో బిగించి వాళ్ళ కుటుంబాన్ని కూడా నాశనం చేసి ఈరోజు నోటికి అద్దుపాడు లేకుండా మా నాయకుడి గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, అందరి నాయకుడి గురించి, మంచి కోరే నాయకుడి గురించి, డీప్ టెక్నాలజీ, డీప్ టెక్ గురించి ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన రేపు ఫ్యూచర్ గురించి ఒక విజన్ ఉన్న నాయకుడి గురించి ఈ రోజుకి కూడా లైఫ్ మొత్తం కూడా మా చిన్నప్పటి నుంచి కూడా ఆయన చూస్తున్నాను. ప్రతి క్షణం నిమిషం ప్రతిదీ కూడా టెక్నాలజీతో ఏ విధంగా ఇంటిగ్రేట్ చేసి సొసైటీని బాగు చేయాలని ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మన pawan kalyan గారు మంచి చేయాలనే ఏకైక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి స్మగ్లర్స్ ని పట్టుకుని సీజ్ the ship అని చెప్పి ఒక ట్రెండింగ్ దేశం మొత్తం కూడా ముందుకు తీసుకెళ్లి ఆ స్మగ్లర్లందరినీ కూడా నిగ్గు తేల్చి బయట పెట్టాడు. పెట్టిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేసిన తర్వాత ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకొని, బీజేపీ కూటమి అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈ రోజు ఆ పోర్ట్ లో aurobindo ని ఏ విధంగా ఇండెక్ట్ చేశారు, ఏ విధంగా బెదిరించి kv rao గారి పర్సంటేజ్ ని అక్కడికి తీసుకెళ్లే విధంగా ఈ రోజు ఎక్స్పోజ్ అయిపోయేసరికి వీరికి టెన్షన్ పుట్టింది. టెన్షన్ పుట్టి ఎదురుదాడి. నువ్వేమనుకుంటున్నావంటే పూర్వం ఏం జరిగినా పర్లేదు మేము మర్చిపోయామేమో అనుకుంటున్నావు. కానీ నేను ఒక రోజు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఒక మనిషి ఇంకో మనిషిని చనిపోవాలని కోరుకోవడం అనేది నీ ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నావే, అది ఉన్నప్పుడు చూద్దాం, లేనప్పుడు చూద్దాం. ఏంటి నీ వయసు ఎంత, నువ్వేమైనా కుర్రోడువా? నీకు మహా అయితే ఒక 65 66 ఉంటది. ఆయన 75 సంవత్సరాల పైన ఈ రోజుకి కూడా ఒక యువకుడుగా ఆయన స్ట్రెంగ్త్ మా లాంటి యంగ్స్టర్స్ కూడా రాదు. అంత విజన్తో నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తుంటే ఆయన వ్యక్తిత్వం మీద వేలెట్టి చూపెట్టి ఈరోజు నిన్ను జైల్లో పెడతా అని థ్రెట్ చేస్తున్నావా? నువ్వు ఆ పొజిషన్లో లేవు, నువ్వు ఒక బ్రోకర్వి. ఏ విధంగా ఆ బ్రోకర్ని తీసుకెళ్లి బెయిల్ కూడా లేకుండా లోపలికి తోసే విధానం న్యాయం చూసుకుంటది, చట్టం చూసుకుంటది. కానీ ఈరోజు కోర్ట్ ఆఫ్ లానే బెదిరించే స్థితికి వస్తావు, ముఖ్యమంత్రులనే బెదిరించే స్థితికి వస్తావు, నేను వదులుతారనుకుంటున్నావా? కాన్స్టిట్యూషన్ ని ఎప్పుడైతే నువ్వు డీఫంక్ట్ చేద్దామని ఆలోచన విధానం ముందుకు వస్తుందో అదే కాన్స్టిట్యూషన్ కాపాడడానికి ఎవరైతే నాయకులు ఉంటారో తొక్కి తొక్కి నార తీసేస్తారు. మా కుటుంబాలను బెదిరించడానికి నువ్వేమో అధికారులను పంపిస్తావు, గోడలు పగలు కొట్టిస్తావు, ఇంట్లో ఉండే వాళ్ళని 3 గంటలకు 2 గంటలకు నువ్వు ఇన్ఛార్జ్ షిప్ తోటి ఒక్కొక్కరిని బెదిరించి వాళ్ళు ఎవరైతే పనులు చేశారో వాళ్ళందరికీ కూడా నీకు జేసీ ప్రమోషన్లు ఇస్తా, కలెక్టర్ ప్రమోషన్ ఇస్తానని చెప్పి ఈ రోజు బెదిరించి బెదిరించి ఏదో సునకానందం పొందేవే, నీకు టైం స్టార్ట్ అయిపోయింది. నేను చెప్తున్నాను రాసుకో. నువ్వు ఎప్పుడైతే జుట్టుకు సరిగ్గా కలర్ వేసుకోకుండా మొత్తం తల ఎంటుకలతోటి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడే నీ టెన్షన్ మొదలైపోయిందని అర్థమైపోయింది నాకు. ఎప్పటి నుంచో నీ బతుకు అలాగే ఉంటది. నువ్వు ఏదో ఢిల్లీలో కూర్చొని పవర్ బ్రోకరిజం చేసేస్తావని అనుకుంటున్నావేమో, మళ్ళీ నీ పేరు సైరా అంటాను నీ మొహానికి. uttarandhra లో వైజాగ్ని అతి దారుణంగా నాశనం చేద్దామని ప్లాన్ చేసావు. దానికి ఒక ప్రూఫ్ ఏంటంటే జూరీ సీపోర్ట్ అనే ఒక కంపెనీని నువ్వు మొదలు పెట్టావు. జూరీ సీపోర్ట్ అనే కంపెనీని ఎప్పుడు మొదలు పెట్టావు నువ్వు? 2020 2020లో నువ్వు ఆ కంపెనీని మొదలుపెట్టి మార్చ్ 6, 2020లో మొదలుపెట్టావు. అంటే మీ గవర్నమెంట్ 2019లో వచ్చేసరికి ఇది మార్చ్ 6, 2020లో ఈరోజు ఈ కంపెనీలు మొదలు పెట్టావు. మొదలుపెట్టి కోకాపేటలోనేమో దాని ఆఫీస్ పెట్టావు. ఇది ఒక సూట్ కేస్ కంపెనీ, నీకు అలవాటే. చెన్నైలోని సూట్ కేస్ కంపెనీలు పెడతావు, నీ మెయిల్ ఐడీల మీద కంపెనీలు పెడతావు, ఇష్టం వచ్చినట్టు బ్రోకరిజంలు చేస్తావు, దరిద్ర పనులు చేస్తావు.
ఫ్యామిలీస్ని బెదిరిస్తావు. ఎందుకు నీ మీద ఉసురు తగలదు? మామూలుగా తగులుతుంది అనుకుంటున్నావా? అలాంటి దరిద్ర పనులు, ఎదవ పనులు చేసినప్పుడు దాంట్లో నీ అల్లుడు గారిను కూతురును వదలాలని కొంచెం అనిపించాలా? ఇంకా అల్లు బలైపోవాలి మీకు. అందుకే ఏం చేసావు, ఈ కంపెనీని మీ కూతురు గారి పేరు మీద మొదలు పెట్టావు, నేహారెడ్డి గారి పేరు మొదలుపెట్టి ఏం చేసావు? ఈ కంపెనీని దేనికి యూజ్ చేద్దాం అనుకున్నావు? Kakinada Port దుబ్బేద్దాం అని ఆలోచించారా? మరి దీని మీద తీసుకోవాల్సింది కదా Kakinada Port. ఎందుకు aurobindo ని ఇరికించాలి? aurobindo ని నీ రిలేషన్ ఉన్నారు కాబట్టి వాళ్ళు దొంగ పనులు ఇరికిచ్చావు. ఇప్పుడు ఈ జూరీ సీపోర్ట్ అనేది ఏం చేద్దామని మొదలు పెట్టాం అనేది ఈరోజు ప్రజానీకానికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే జూరీ సీపోర్ట్ ని నువ్వేమైనా థాయిలాండ్ తో కొలాబరేషన్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడి నుంచి డిస్కో డాన్సర్స్ ని అందరినీ తీసుకొచ్చి వైజాగ్ కల్చర్ మొత్తాన్ని నాశనం చేద్దామని ఏమైనా ప్లాన్ చేశారా? క్యాసినోస్ పెడదామని ఏమైనా ప్లాన్ చేశారా? లేకపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కట్టిన గెస్ట్ హౌస్ కి ఏమైనా ఇంటిగ్రేటెడ్ క్యాసినో ఏదైనా పెట్టి అక్కడ ఏమన్నా షిప్ను పెడదామని ప్లాన్ చేశారా? నేను మొన్నే చెప్పాను, ఓ ఇన్నోవేటివ్ ఎక్స్పెరిమెంటల్ దరిద్రపు ఆలోచనలన్నీ మీ దగ్గర ఉంటాయి. అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాలని, పైనుంచి బ్రిడ్జ్ కట్టాలని, పక్కనే క్రూజ్ షిప్ పెట్టి డాన్సర్స్ తో డాన్స్ లేపించి లగ్జీరియస్ లైఫ్ ని ఎంజాయ్ చేయాలనే ఆలోచన విధానం ఎలా వస్తుందా మీకు? 500 కోట్లు పెట్టి గెస్ట్ హౌస్లు కట్టుకొని టబ్బుల్లో కూర్చొని ఇన్ఫినిటీ పూల్స్ లో కూర్చొని సీలు చూడాలని చెప్పి ఒక ఆలోచన విధానం. ఒక వ్యక్తిది సీ దగ్గర ఒక ల్యాండ్ ఉంటే, గెస్ట్ హౌస్ ఉంటే చూడముచ్చటగా ఉంది ఈ ప్లేస్ అని చెప్పేసి నువ్వు అక్కడ కూర్చొని వాళ్ళు కబ్జా చేసేస్తే ఆ కబ్జాలని ఎవడు ఏం అడగడానికి కూడా ధైర్యం లేకుండా uttarandhra ప్రజానికం గిల్ల గిల్ల కొట్టుకున్నారు. ఈ రోజు మా నాయకుడిని నోరెత్తి నువ్వు అది చేస్తా ఇది చేస్తా అరెస్ట్ చేస్తా, అప్పుడు దాకా ఏమవుతుందో నువ్వు చూద్దు కానీ ఇన్ఫ్రంట్ క్రోకోడైల్ ఫెస్టివల్ అన్నట్టు నీకు చాలా దారుణమైన మ్యూజిక్ కనబడుతుంది. ఇంక ఇప్పటి నుంచి నువ్వు ఏదో అనుకుంటున్నావు, నేను ఇప్పటికే చెప్తున్నా, నీకు ఏమన్నా తప్పులుంటే దాన్ని కన్ఫెస్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూర్చొని దానికి ఒక లెక్క ఏమన్నా ఉంటే ఎవరికైనా నష్టం చేసి, చాలా మంది నష్టం చేసావు, వాళ్ళతో కనీసం మాట్లాడుకొని ఏదన్నా పోలీస్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కానీ, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కానీ, సిబిఐ సిఐడి ఏ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అయినా కానీ నువ్వు ఇంకా ఆ ట్రాన్స్ లో ఉండి ఉన్నావేమో, వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఎత్తుతారు, వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు ఎత్తుతారని నీకు ఫోన్ ఎవడో ఎత్తడు. కూర్చోబెట్టి నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా ఈరోజు, రేపు నువ్వు అరెస్ట్ అవడం ఖాయం, దాంట్లో డిసైడ్ అయిపో నువ్వు అంతే. ఎందుకంటే ఇన్ని పనులు చేసాక అరెస్ట్ అవ్వకపోతే ఏమన్నా కూర్చోబెట్టి బిర్యానీ పెడతారా నీకు? కూర్చోబెట్టిన వెంటనే నీకు ఫోన్ ఇస్తా, ఎవరో అధికారి ఇస్తాడు, ఇచ్చి 2 minutes time ఇస్తాను, ఎవరికైనా డైల్ చేసుకొని నీ ఫోన్ ఎవడు ఎత్తడు, ఈవెన్ నీ జగన్మోహన్ రెడ్డి కూడా ఎత్తడు. నువ్వు రాసుకో చెప్తున్నా. ఎందుకంటే నువ్వు ఏదో అనుకుంటున్నావు, ఢిల్లీలో కూర్చున్నాను, మొన్న 5 ఏళ్ళు ఒక చక్రం తిప్పేశాను, చక్రం తిప్పడం నీ వల్ల అవ్వదు. చక్రం తిప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది, కూటమి ప్రభుత్వం వల్ల అవుతుంది తప్ప నీ వల్ల అవ్వదు. ఎందుకంటే వీళ్ళు దేశం గురించి ఆలోచించే వ్యక్తులు, మీరందరూ టుబ్రీగలు. కాబట్టి నువ్వు దయచేసి ఇప్పటికైనా నేను చెప్తుంది ఏంటంటే, నీ నోరు కట్టు పెట్టుకొని మూసుకొని రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో.